Hello friends, this is Babji from Babji study point. Friends, మనకి RPF సంబంధించినటువంటి నోటీస్ ఒకటైతే వచ్చింది. అది కూడా దేంట్లో వచ్చిందంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిందండి. మరి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిందంటే అది 100% నిజం. ఎందుకంటే మనకి గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏదైనా నోటిఫికేషన్ వస్తుందంటే ఖచ్చితంగా 15 డేస్ నుంచి 30 డేస్ బిఫోర్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో అయితే రావడం జరుగుతుంది. మరి ఈరోజు ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చింది కనుక మనకి ఇది రియల్గా ఫీల్ అవుతాం. అంటే నోటిఫికేషన్ కూడా త్వరలో వస్తుందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే application closing date and application opening date కూడా ఇచ్చారండి. Application opening date 15/4, closing date 14/5, అంటే సుమారుగా 1 మంత్ టైం ఇచ్చాడు. అండ్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువ ఇచ్చాడండి. 4660 ఇచ్చాడండి. ఇంతకుముందు 2000 అబవ్ ఇచ్చాడు కదా, ఇప్పుడు ఇంక్రీజ్ చేశాడు. ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇంతకుముందు ఇది మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, రైల్వేలో ప్రతి ఎగ్జామ్కి 3 years age relaxation ఇవ్వడం జరుగుతుందని చెప్పి. అయితే ఇప్పుడు ఇక్కడ RPF సంబంధించినటువంటి ఎస్ఐకి అయితే 20 నుంచి 28 ఇయర్స్ ఇచ్చాడు, కానిస్టేబుల్కి అయితే 18 నుంచి 28 ఇచ్చాడు. ఇక్కడ క్లియర్గా ఒక పాయింట్ రాశారు చూడండి నోటిఫికేషన్ దీంట్లో, this includes relaxations of 3 years age beyond the prescribed age limit as for on time measure due to COVID-19 pandemic. అంటే COVID-19 pandemic సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది కూడా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇది ఇంక్లూడ్ చేసి ఇచ్చాడు. అంటే 20 నుంచి 25 ఉండేది, ప్లస్ 3 అంటే 28 వరకు ఇచ్చాడు. అట్లానే కానిస్టేబుల్ 18 నుంచి 28 కదా, ప్లస్ అంటే ప్లస్ 3 కలిపేసి ఇచ్చాడు అనమాట. చాలామంది మళ్ళీ దీనికి ప్లస్ 3 కలిపేసి దానికి ఏజ్ రిలాక్సేషన్ కలపకండి, ఇది ఫైనల్. ఇక్కడ నుంచి SC ST 5 years add చేసుకోవచ్చు అండి. అంటే ఎస్సీ ఎస్టీకి 28 + 5, ఓకే. అండ్ మిగతా వాటికి కూడా కానిస్టేబుల్ కూడా 28 ఉంది కదా, ప్లస్ 5. అదే ఓబీసీ వాళ్ళైతే దానికి ప్లస్ 3, దీనికి ప్లస్ 3, అంటే ఈ ఓబీసీ వాళ్ళకి సుమారుగా 31 ఇయర్స్ వరకు వస్తుంది. ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 33 ఇయర్స్ వరకు ఈ ఎగ్జామ్ అయితే రాసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ లేడీస్కి వచ్చేటప్పటికి ఇక్కడ 0.7 చూడండి, reservation for women 15% of posts are reserved for women. For further information refer to the details. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇంతకు ముందు 50% అనేది లేడీస్కి ఉండేది, ఇప్పుడు 15% చేశారు. అయినప్పుడు కూడా ఇది మంచి రిజర్వేషన్ అని చెప్పొచ్చు. కాబట్టి అమ్మాయిలు ఎవరైనా ఉంటే తప్పకుండా దీన్ని సీరియస్గా తీసుకుని ప్రిపేర్ అవ్వండి. అబ్బాయిలతో పోల్చుకుంటే అమ్మాయిలకి సంబంధించిన కట్ ఆఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది కనుక మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అమ్మాయిలు ఉంటే తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఎవరైతే తెలంగాణ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఏపీలో కానిస్టేబుల్ ఎస్ఐ కానీ మిస్ అయిన అబ్బాయిలు కూడా దీనికి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకండి, ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలా తక్కువ టైంలో కష్టపడి జాబ్ సంపాదించడానికి మంచి అవకాశాలు ఉన్నటువంటి జాబ్ అండి. ఓకేనా? మిగతా డీటెయిల్స్ నేను మరలా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. Thank you, bye.